Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. సో సండే అంటే కొంచెం స్పెషలే ఉంటది కదా. సో ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అరటికాయ బజ్జీ అయితే వేస్తున్నాను. అయితే నేను అరటికాయలు బ్లింకిట్లో అయితే ఆర్డర్ చేశానండి. అవి అరటికాయలు కాకుండా అరటి పుల్ల, అదే పచ్చి అరటి పుల్లు అయితే వచ్చినాయి అనమాట. సో ఏదో ఒకటిలే ఇంక దాంతోటే వేసేద్దాము, ఇంకా ఎలాగో తెప్పించాను కదా అని చెప్పేసి ఇంక దాంతో అయితే వేస్తున్నాను. నాకు ఇందులో డిఫరెంట్ ఏమనిపించింది అంటే అరటికాయకి అరటి పండుకి, అంటే పచ్చి అరటి పండుకి మనకి అరటికాయ అనుకోండి కొంచెం ఆ స్లైసెస్ అన్నది గట్టిగా ఉంటది అనమాట. ఈ అరటి పండుది ఏమైందంటే పల్చగా ఉన్నాయన్నమాట స్లైసెస్ అన్నది. సో అంతే తప్ప ఇంకా మిగతాదంతా సేమ్ ఉన్నదండి. మనకి అరటి పండుకి అరటికాయకి పెద్ద తేడా ఏమీ లేదనమాట. అంటే అరటిపండు అంటే ముగ్గిన అరటిపండు కదండి, పచ్చిది అనమాట. అయితే ఇక్కడ నేను ఫస్ట్ చట్నీ చేయడం మర్చిపోయాను అనమాట. చట్నీ చేయడం మర్చిపోయి ఇంకా బజ్జీలు అయితే వేసేస్తా ఉన్నాను. ఈ లోపల చట్నీ గుర్తొచ్చింది. ఇంకా ఇందులోకైతే అల్లం పచ్చడి బాగుంటది అని చెప్పేసి ఇంకా అల్లం పచ్చడి అయితే చేస్తా ఉండి ఈ లోపల మా హస్బెండ్ నేను వేస్తాను ఆగు ట్రై చేస్తానని చెప్పేసి మా హస్బెండ్ అయితే వేశారనమాట. ఇంకా అలాగే చట్నీ కూడా ప్రిపేర్ చేస్తానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను లైఫ్ లో ఫస్ట్ టైం నేను ఇప్పుడు మటన్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. అలాగే తింటున్నాను. మటన్ బిర్యానీ కాదు, మటన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు వచ్చి నేను ఎప్పుడు మటన్ బిర్యానీ కానీ మటన్ దమ్ బిర్యానీ కానీ తినలేదండి. సో నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎప్పుడు తెచ్చినా సరే కర్రీయే చేస్తాను తప్ప ఇలాగా బిర్యానీ అయితే చేయలేదన్నమాట. సో ఎలాగో చికెన్ బిర్యానీ చేసుకుంటాం కదా, ఇది కూడా ఒకసారి ట్రై చేద్దాము ఇంక దాని ప్రాసెస్ కింద అని చెప్పేసి ఇక్కడైతే చికెన్ చికెన్ కాదు మటన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. అంటే నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు ట్రై చేయలేదండి, ఎప్పుడు తినలేదు కూడా. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి చేస్తా ఉన్నాను అనమాట. సేమ్ మనకి చికెన్ కి ఆ చికెన్ దమ్ బిర్యానీకి ఎలా అయితే ప్రాసెస్ ఉంటుందో సేమ్ ప్రాసెస్ లోనైతే చేస్తున్నాను అనమాట. సో నాలాగా మీరు ఇప్పుడు వచ్చి ఏదన్నా అంటే chicken biryani, mutton biryani, prawns biryani ఇలా తినకుండా ఉన్నారన్నది కామెంట్ చేయండి. నేనైతే మటన్ పలావ్ కానీ బిర్యానీ కానీ తినలేదన్నమాట. సో అలా ఎవరన్నా ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ ఇస్తే కొంతమందికి షేర్ అవుతుంది అనమాట. అయితే నేను మటన్ లో ఏమేమి వేసానో చెప్తానండి. ఫస్ట్ మటన్ అయితే తీసుకున్నాను. ఇది అర కేజీ మటన్ అనమాట. అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా, కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసాను అనమాట. అలాగే one spoon ginger garlic paste, అలాగే కొత్తిమీర ఇంకా పుదీనా కూడా వేసుకుని, అలాగే కప్పు పెరుగు అయితే వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేసుకున్నాను. సో నేను ఈ ప్రాసెస్ అంతా చేసినప్పటికి అది బాగా ఉప్పు కారం పట్టుంటది అని చెప్పేసి ఇంకా అదైతే ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేశాను. యాక్చువల్లీ నేను మటన్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకోలేదు, పలావ్ అయితే చేద్దాం అనుకున్నానండి, మటన్ పలావు. సో చేస్తా చేస్తా నాకు మళ్ళీ అనిపించింది మటన్ పలావ్ కన్నా దమ్ బిర్యానీ చేసుకుందాం అని చెప్పేసి అప్పటికప్పుడు మళ్ళీ చేంజ్ అయిపోయింది అనమాట.
సో అందుకే నేను నాకు పలావ్ కావాల్సినవి కట్ చేసుకుని పెట్టుకున్నాను. సో తర్వాత ఎలా చేశానన్నది చూపిస్తానండి. అయితే ఇక్కడ స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మటన్ కాబట్టి మనకి విజిల్ అయితే వేయించాలి కాబట్టి నేను కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే అయిపోయింది అనమాట. మనకి ఆయిల్ ఎంత వచ్చినా సరే ఇంకా అందులో నుంచి వస్తానే ఉంటది కదండి. సో అలాంటప్పుడు మనకి ఏదైనా ఒక క్లిప్ తీసుకొని ఇలా ఒక స్టాండింగ్ పెట్టేసుకున్నాం అనుకోండి, అందులో ఉన్న ఆయిల్ అంతా మనకి ఇలా కిందకి కారిపోతా ఉంటది అనమాట. సో ఆయిల్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటది. మనకి ఈజీగా మనకి పట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక స్టాండింగ్ పెట్టేస్తే కింద ఏదైనా బౌల్ పెట్టామనుకోండి అందులోకి మొత్తం అంతా వచ్చేస్తుంది అనమాట. స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టుకున్నాను కదండి. ఇందులో two tablespoons oil, one tablespoon ghee అయితే వేసుకున్నాను. ఆ తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకుని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి అయితే వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇలా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో one spoon ginger garlic paste వేసాను కదండి మటన్ లోని. ఒక పావు టీ స్పూన్ అయితే ఇందులో అయితే వేస్తున్నాను అనమాట. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటోస్ అయితే వేస్తున్నాను. టమాటోస్ అయితే ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి. మామూలుగా దమ్ బిర్యానీకి అయితే టమాటోస్ ఏమీ అవసరం లేదు. సో నేను పలావ్ నుంచి మళ్ళీ దమ్ బిర్యానీకి వెళ్ళాను అన్నాను కదా, ఇంక అందుకే టమాటోస్ అయితే వేసుకున్నాను. సో టమాటోస్ వేసుకున్న తర్వాత ఒకసారి మూత అయితే క్లోజ్ చేసుకున్నానండి. మూత క్లోజ్ చేసుకుంటే ఏంటంటే టమాటోస్ అన్నది బాగా మ్యాష్ అయిపోతాయి అనమాట, అంటే బాగా కుక్ అయిపోతాయి. ఈ తర్వాత వచ్చేసి మనం ముందుగా మిక్స్ చేసుకున్న మటన్ అంతా ఇందులో అయితే వేసుకుంటున్నానండి. ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మటన్ మనకి చికెన్ లా కాదు కదండి. సో మటన్ కి ఏంటంటే విజిల్ పెట్టి ఉడికించాలి కాబట్టి సో ఫస్ట్ అయితే కాసేపు మగ్గనిస్తున్నాను. ఎందుకంటే అందులో అన్ని పచ్చి అన్ని వేసాం కదా, ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది. సో అదంతా బాగా మగ్గాలి కాబట్టి ఇంక మూత పెట్టి మగ్గిస్తా ఉన్నాను. ఈ లోపల అయితే మళ్ళీ దమ్ బిర్యానీ అయితే అన్నాను కదండి, ఇంక అందుకే రైస్ కి అయితే పెడతా ఉన్నాను అనమాట. సో ఫస్ట్ అయితే వాటర్ వేసేసాను, అందులో కొంచెం బిర్యానీ స్పైసెస్ వేసాను, అలాగే కొంచెం ఆయిల్ వేసి నిమ్మరసం ఇంకా salt one spoon one spoon కాదు ఒక పావు టీ స్పూన్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసాను అనమాట. సో వాటర్ మరిగే లోపల ఈ పక్కన మటన్ అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో అయితే వన్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. మళ్ళీ ఎక్కువ వేయట్లేదు, ఎక్కువ వేస్తే ఏంటంటే మళ్ళీ అన్నం వేసినప్పుడు చివిడిపోతుంది అనమాట. అందుకే చాలా తక్కువ వాటర్ అయితే వేసాను. వన్ గ్లాస్ వాటర్ అయితే వేసి ఒక ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇంక ఈ లోపలని మా పిల్లలు మా హస్బెండ్ అయితే ఇక్కడ ఆడుతా ఉన్నారండి. సో ఇలా ఆడుకుంటా ఉన్నారు, నేనైతే ఇంకా బిర్యానీ అయితే చేస్తా ఉన్నాను. సో ఇక్కడైతే కుక్కర్ అయితే ఫైవ్ విజిల్స్ అయితే వచ్చేసిందండి. ఇంకా మటన్ అయితే బాగా ఉడికిపోయింది అనమాట. ఇంకా అది పక్కన పెట్టేశాను. ఈ లోపల వాటర్ అయితే మరుగుతా ఉన్నాయండి. ఇంకా బిర్యానీకి పెట్టిన వాటర్ అయితే మరుగుతా ఉన్నాయి. ఇందులో సాల్ట్ అయితే వేసాను. సో రైస్ వేసే ముందు ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. మనకి వాటర్ అన్నది ఉప్పగా ఉంటే మాత్రం రైస్ కి బాగా పడుతుంది. అదే వాటర్ చప్పగా ఉన్నదంటే మనకి రైస్ కూడా చప్పగా ఉంటది అనమాట. ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించుకున్నానండి. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడైతే ఇందులో అయితే వేసేసుకున్నాను అనమాట. నాకు కుక్కర్ చిన్నది కాబట్టి వేరే కడాయి అయితే ఒకటి తీసుకున్నాను. సో అందులో అయితే ఫస్ట్ ఉడికించుకున్న మటన్ అంతా వేసేసాను అనమాట. ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ అయితే దీని పైన అయితే వేసుకుంటున్నానండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నాను. అలాగే ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. కొంచెం కలర్ఫుల్ గా కనిపిస్తుంది అని చెప్పేసి ఫుడ్ కలర్ అయితే వేసాను. ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి, నాకు ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే నచ్చట్లేదు అనమాట, నాకు చేదు చేదుగా అనిపిస్తుంది. ఇంకా అందుకే అది వేయకుండా జీడిపప్పు అయితే వేసాను అనమాట. సో జీడిపప్పు ఆయిల్లో ఫ్రై చేసుకుని ఇంకా అదైతే వేసేసాను. ఇంకా మూత అయితే క్లోజ్ చేస్తానండి. దీనికి మూతకి చిన్న కన్నం అయితే ఉన్నదనమాట. సో అందులో నుంచి ఆవిరి బయటికి రాకుండా ఉంటదని చెప్పేసి మైదా పిండి కలిపి ఈ విధంగా అయితే కవర్ చేస్తాను. సో ఆ విధంగా కవర్ చేసినా సరే ఇంకా ఆవిరి అయితే వచ్చేస్తుందండి సైడ్ నుంచి. అందుకే ఒక కంచం పెట్టి కంచం మీద ఈ విధంగా రోల్ అయితే పెట్టాను అనమాట. హై ఫ్లేమ్ లో ఒక టూ మినిట్స్ ఉంచి తర్వాత ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అయితే నేను సిమ్ లో పెట్టేశానండి. సో సిమ్ లో పెట్టి ఉడికించుకుంటే కరెక్ట్ గా సరిపోతుంది అనమాట. ఈ లోపల అయితే కొన్ని గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. అలాగే నిన్న మా యానివర్సరీ అయితే అయ్యింది కదండి, సో కేక్ అయితే ఉన్నదనమాట. సో పిల్లలు కేక్ తింటానన్నారు, ఇంకా అందుకే వాళ్ళిద్దరికి కేక్ వేసిద్దామని చెప్పేసి ఇంక కట్ చేస్తున్నాను అనమాట. ఈ లోపల ఇంకా అది అవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంక ఇది తింటా ఉంటారని చెప్పేసి ఇదైతే ఇంకిద్దరికి బౌల్లో వేసి అయితే ఇచ్చేస్తున్నాను. కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. నిన్న నిన్న మొన్న రెండు వీడియోస్ అయితే పెట్టాను అనమాట మా యానివర్సరీ లాగ్ అని చెప్పేసి. సో ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా చూడండి. మీ మిమ్మల్ని కామెంట్ చేయమన్నాను, నాకు ఎవ్వరు కామెంట్ అయితే చేయలేదన్నమాట. సరేలేండి, మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే చేయండి కామెంట్స్ అయితేని. సో ఇక్కడైతే దమ్ అవుతా ఉన్నది. లోపల అయితే సలాడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇంకా మా హస్బెండ్ అయితే చాపర్లో అయితే వేశారనమాట. చాపర్లో వేస్తే ఏంటంటే మనకి ఆనియన్స్ అనేది చాలా చిన్నగా చాప్ అవుతాయి. మా హస్బెండ్ అయితే సలాడ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. నేనేమో పెరుగు పచ్చడి అయితే చేస్తున్నాను. అదే ఉల్లి చట్నీ అయితే అంటామండి మేము. సో ఉల్లి చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. బౌల్లో పెరుగు అయితే వేసుకున్నానండి. అందులో ఉండలు ఏమీ లేకుండా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. అలాగే ముందుగా తురుముకున్నాను కదా క్యారెట్ తురుము, ఇంకా పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అయితే వేసానండి. నేను పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, ఎందుకంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారనమాట. సో ఇంకా మనకి అది పన్నుకి తగిలింది అనుకోండి ఇంకా గోల పెడతారని చెప్పేసి నేనైతే పచ్చిమిర్చి అయితే వేయలేదనమాట. సో అలాగే కొంచెం సాల్ట్ వేసేసి మిక్స్ చేసాను. ఇంకా నా పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే సలాడ్ అయితే చేస్తా ఉన్నారనమాట. ఆనియన్స్, క్యారెట్ ఇలా చాపర్ లో వేసి చాప్ చేశారు. దాని పైనుంచి కొంచెం నిమ్మరసం ఇంకా పెప్పర్, సాల్ట్ అయితే వేసి మిక్స్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడైతే దమ్ము అయితే అయిపోయిందండి. ఇంకా తీసేస్తున్నాను మూత. సో రెడీ అయిపోయింది అనమాట మటన్ దమ్ బిర్యానీ అయితేని. మనకి చాలా పొడి పొడిలాడుతూ వచ్చిందండి, కరెక్ట్ గా ఉడికింది అనమాట. నేను కొంచెం ఎక్కువ సేపు ఉంచాను అనుకుంటా, అందుకే కొంచెం మాడట్టింది అంతే. సో మాడు పట్టినా ఏం పర్లేదండి, బాగుంటది అనమాట మాడు కూడాని. సో మా పిల్ల అయితే మాడైతే చాలా ఇష్టంగా తింటదండి. కొంచెం లైట్ గా మాడు పట్టింది అనుకోండి, మాడు నాకు వెయ్యి అని చెప్పేసి తింటా ఉంటది అనమాట. సో నాకులాగే. సో చూసారు కదండి ఎంత పొడి పొల్లాడుతూ వచ్చిందో మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఫస్ట్ టైం తింటున్నాను అన్నాను కదండి, చాలా బాగున్నది అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. మేము మటన్ తెచ్చుకోవడమే చాలా తక్కువ, తెచ్చుకున్నప్పుడు మళ్ళీ ఇలాంటివన్నీ ఎందుకు అందంగా కూర వండుకుని తిందామని చెప్పేసి అనుకుంటా ఉంటాను అనమాట. సో ఈసారి అయితే నేను ఎలాగైనా సరే చెయ్యాలి అని చెప్పేసి చేసేసాను. కాకపోతే చాలా బాగా వచ్చిందండి మటన్ దమ్ బిర్యానీ అయితేని.
సో ఈ విధంగా అయితే సర్వ్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ టైం తింటున్నా సరే సేమ్ చాలా బాగున్నది టేస్ట్ అయితేని. సో ఇంకా మేమైతే ఇంకా అందరం కూర్చుని తింటున్నాము. మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే ఒక ప్లేట్ లో పెట్టుకుని అయితే వచ్చానమాట. టేస్ట్ ఎలా ఉన్నదన్న చెప్తామని. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, ముక్క కూడా చాలా బాగా ఉడికింది అనమాట. సో ఇదనమాట మా సండే స్పెషల్ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ అయితే చేసుకున్నాము. ఇంకా అందరం కూర్చొని ఇంకా టీవీ చూస్తా ఇంకా తినేసాం అనమాట. ఇంకా తర్వాత నా దగ్గర కిచెన్ వేస్ట్ అయితే ఉన్నదండి. సో దాంతో కంపోస్ట్ చేద్దాము సో అనుకుంటున్నాను. అలాగే మనకి పూజకి వాడిన పువ్వులు కూడా ఉంటాయి కదా, వేస్ట్ గా పడేయడం ఎందుకని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నానండి. సో ఫస్ట్ అయితే కుండీ తీసుకున్నాను. ఆ కుండీలో అట్ట ముక్కలు అయితే వేసాను అనమాట. తర్వాత కొంచెం ఆ ఇదేంటి మట్టి అయితే వేసానండి. తర్వాత పువ్వులు అయితే ఉన్నాయి. సో ఈ పువ్వులు కూడా ఇందులో అయితే వేసేస్తున్నానండి. మనకి వేస్ట్ గా పాడేసి అన్ని వంటకు వాడి ఇలా పూజకు వాడి అన్ని ఇలా కంపోస్ట్ కింద అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే ఫస్ట్ ఒక లేయర్ అయితే వేసేసానండి పువ్వులు కట్టని. ఇంకా దానిపైన అయితే కొంచెం కవర్ అయ్యేలాగా కొంచెం మట్టి అయితే వేసాను అనమాట. ఆ తర్వాత నా దగ్గర కిచెన్ వేస్ట్ అయితే ఇలాగా బ్యాగ్ అయితే ఉంటది కదండి, ఇది మనకి క్లాత్ లా ఉంటది కదా. సో ఆ బ్యాగ్ లో వేసి పెట్టామనుకోండి, అందులో నుంచి వాటర్ ఏమన్నా వస్తే మనకి డ్రై అయిపోతుంది అనమాట. సో అలాగే ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే ఉంచాను వీటిని. సో ఇది కూడా ఇందులో అయితే వేసేస్తున్నానండి. మనకి ఎగ్ అది తొక్క కూడా ఉంటది కదా పై పెంకు, సో అవి కూడా వేసేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ ఇలా అయితే వేసేసి దానిపైన మట్టి వేసేసి కవర్ చేసేస్తే సరిపోతది. మొన్న నేను మట్టి నర్సరీ కాడ నుంచి అయితే తీసుకుని తెచ్చుకున్నామండి. ఆ మట్టితో చాలా బాగా వస్తున్నాయి అనమాట మొక్కలు అయితేని. ఇంత ముందు మట్టి ఉండేది కదా నా దగ్గర, అది అసలు బాగా పనిచేసేదే కాదు, అసలు మొక్కలు వచ్చేయే కాదు. ఇప్పుడైతే బాగా వస్తున్నాయి అనమాట. సో ఈ విధంగా అయితే నేను కంపోస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో మెంతాకైతే ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో. అయితే నేను లాస్ట్ లో కొయ్యడం అయితే చూపించలేదండి, ఎందుకంటే అది మొక్కలన్నీ లాగేసినాయి అనమాట పావురాలు. సో సగం సగం అయితే మొత్తం లాగేసినాయి అనమాట. అందులో పడుకోవడం, అందులో దుల్లేయడం ఇంకా చేసినాయి అనమాట. ఇంకా అందుకే మీకు చూపించడానికి అయితే అవ్వలేదు అది తర్వాత లాస్ట్ లోని. తర్వాత మిగతా మొక్కలకైతే నీళ్లు వేస్తా ఉన్నానండి. మొన్న విరాజ్ కట్ చేసారు కదా మొక్క, మళ్ళీ ఇది ఎలా వచ్చిందని అనుకుంటున్నారు. ఇది ఇంత ముందు వీడియో అనమాట. అంటే ఇంత ముందు క్లిప్ అయితే ఇందులో యాడ్ చేశాను. సో అలా అయితే ఇంకా ఆ రోజు అయితే గడిచింది అనమాట. ఇది మండే రోజు. రోజు విరాజ్ ట్రిప్ కి అయితే వెళ్తున్నారండి. స్కూల్ నుంచి ఎవ్రీ ఇయర్ ట్రిప్ కి అయితే తీసుకెళ్తారు కదా, సో ఈ రోజు అయితే తీసుకెళ్తున్నారు. విన్నుకైతే లేదనమాట, విరాజ్ ఒక్కడే వెళ్తున్నాడు.
మనము హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పిక్నిక్ వెళ్తున్నాం.
వెళ్తున్నా.
వస్తే వస్తే
ఈరోజు విరాజ్ పిక్నిక్ వెళ్తున్నాడు. నా ఫోన్ పాడేస్తాడు ఇప్పుడు మా ఆయన.
ఇక్కడ మా హస్బెండ్ ని స్లోగా వెళ్ళమన్నుంటే అసలే వెళ్ళట్లేదండి. అసలుకి చలి వేసేస్తా ఉంది. మార్నింగ్ టైం చాలా చల్లగా ఉంటుంది అనమాట ఇక్కడ. సో ఇక్కడైతే చాలా చలి ఎక్కువ ఉంటదండి. అలాంటిది స్లోగా వెళ్ళాలంటే లేదు, టైం అయిపోతుంది, వాళ్ళు టైం చెప్పారు ఆ టైంకే వెళ్ళాలని చెప్పేసి ఇంకా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. నా ఫోన్ ఎక్కడ పడేస్తారని భయం వేస్తా ఉన్నదన్నమాట. స్కూల్కి వెళ్ళాలంటే టెన్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలండి. ఇక్కడ వెళ్ళే దారిలో చిన్న చిన్న ఊర్లు, ఇలా బ్రిడ్జ్లు ఇవన్నీ వస్తా ఉంటాయి అనమాట. చాలా బాగుంటది. సో నేను మార్నింగ్ టైం అయితే వెళ్ళనండి, ఎందుకంటే మా హస్బెండ్ మార్నింగ్ టైం వెళ్తాడు. తర్వాత నేను తీసుకొచ్చినప్పుడు ఆ అంటే మధ్యాహ్నం అట్లా తీసుకొచ్చినప్పుడు అయితే ఒక్కోసారి మా హస్బెండ్ ఉంటే మా హస్బెండ్ తీసుకుని వస్తాడు, లేదంటే నేను వెళ్తా ఉంటాను అనమాట. సరేలే వీళ్ళు ట్రిప్కి వెళ్తున్నారు కదా ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేను వెళ్ళాను. కాకపోతే వాళ్ళ గేట్ కాడ నుంచి ఇంకా వాళ్ళని తీయేసుకున్నారనమాట. ఇంకా లోనకైతే రానివ్వలేదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోస్ అయితే పంపుతా ఉంటారు కదండి. సో వీడియోస్ అయితే పంపారనమాట. తర్వాత విరాజ్ కన్నా అవి చూసుకోవడానికి ఉంటదని చెప్పేసి ఇలా ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను ఇందులోని. సో ఫారెస్ట్ కి అయితే వెళ్ళారండి. అడవుల్లోకి మొత్తం వెళ్ళి అక్కడ అంతా ఎక్స్ప్లోర్ చేస్తా ఉన్నారనమాట. మ్యామ్స్ కట్టి చెప్తా ఉంటే ఇంకా వాళ్ళందరూ అలా చేస్తా ఉన్నారు. ఆడైతే చాలా గేమ్స్ ఆడుకోవడానికి ఇవన్నీ ఉన్నాయి. ఎక్కడైతే విరాజ్ ఉన్నాడో ఇంకా క్లిప్ ఆ క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట ఇందులోని. ఇక్కడ మనకి మనిషికి వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే తీసుకున్నారండి పిల్లలకి. వాళ్ళు కూడా ఫ్రీగా ఏమి తీసుకెళ్లేదన్నమాట. ఒక్కొక్క దగ్గర థౌజండ్ రూపీస్ అయితే తీసుకున్నారనమాట. సో థౌజండ్ రూపీస్ తీసుకుని పిల్లలందరినీ కలిపి ఇలా ట్రిప్ కి అయితే తీసుకుని వచ్చారు. ఇక్కడ పిల్లలకైతే చాలా రకాలు ఆడుకోవడానికి కానీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళే స్నాక్స్, బ్రేక్ఫాస్ట్, ఇంకా లంచ్ ఇవన్నీ వాళ్ళే పెడతారు. సో ఈవినింగ్ అయినప్పటికీ ఇంటికైతే వచ్చేస్తారనమాట. సో ఇలా అండి పిల్లలందరూ ఆడుకోవడానికి అయితే వెళ్ళారు. సో కాకపోతే ఒక పిల్లలకి వచ్చేసి థౌజండ్ రూపీస్ అంటే థౌజండ్ అంటే బాగా ఎక్కువ అనిపించింది. ఫైవ్ హండ్రెడ్ అలా పెట్టాలి కానీ మొత్తానికి థౌజండ్ రూపీస్ అయితే పెట్టారనమాట. సో ఇంకా అలాగా ఆడుతా ఉన్నారు. తర్వాత లంచ్ అయితే పెట్టారనమాట. లంచ్కి వచ్చేసి రైస్, పూరి, కర్రీ ఇవన్నీ పెడతారనమాట. కంపల్సరిగా పూరి గాని చపాతీ గాని ఉంటది. ఇంకా తర్వాత వచ్చేసి రెయిన్ డాన్స్ అన్నమాట. సో పిల్లలందరికీ ఒక ఎక్స్ట్రా డ్రెస్ అయితే పట్టుకుని వెళ్ళారండి. ఇంకా ఎక్స్ట్రా డ్రెస్ అయితే పెట్టమన్నారనమాట. సో అలాగే ఇక్కడ రెయిన్ డాన్స్ అయితే చేస్తున్నారు. మీకు ఇందులో విరాజ్ కనిపించాడా లేదన్న కామెంట్ చేయండి. లైట్ గ్రీన్ కలర్ షర్ట్ అయితే వేసుకున్నాడు అనమాట.
ఏంటి లిఫ్ట్ వెళ్ళిందా? నువ్వు నొక్కకు వచ్చేస్తుంది.
మర్చిపోయా.
ఎవరు వస్తున్నారు?
అన్నయ్య అన్నయ్య
ఎవరు? నువ్వు. ఏ అన్ని లేక బోర్ కొట్టిందా? అన్ని లేక బోర్ కొట్టింది ఈరోజు. దెబ్బలు అడుకోవడానికి లేడే. డాన్స్ ఏంటి? విరాజులు విరాజులు ఎక్కడికి వెళ్ళావు?
పిక్నిక్
పిక్నిక్కి ఎంజాయ్ చేసావా?
నీ డ్రెస్ ఎవరు మార్చాడు?
రెయిన్ డ్యాన్స్ చేసావా?
పైనుంచి గొత్తలు ఉన్నాయి పైన.
ఎలా ఉంది ట్రిప్పు? బాగుందా? పోనీ కిందటి ఎలా ఉంది ట్రిప్పు? నచ్చిందా? కిందట్టు తడి బట్టలు ఉన్నాయి అందులో.
ఇవ్వాలంటే బట్టలు చూపిస్తున్నావేంటి?
ఆడు ఏం తెస్తాడు? ఆడు ఏమన్నా ఎక్కడికన్నా వెళ్ళాడా? నాకు ఇవ్వాలంటున్నావు? మరి తడిసిపోయి అదే అర్థమైంది. తీస్తానులే, సరేలే. స్నానం చేద్ది పద. వద్దు, ఆడ మురుగు నీళ్ళు గట్ట ఉండే.
నీళ్ళుగా మంచి నీళ్ళే.
సరేలే, మళ్ళీ చెయ్యి.
విరాజ్ అయితే వచ్చేసాడండి. ఇంకా వాళ్ళ చెల్లి చూసారా, వాళ్ళు అన్ని వస్తున్నారని ఎంత ఆనందపడిపోతుందో. ఇద్దరు వదుక్కున్నారంటే కొట్టేసుకుంటారు. ఇంకా లేక పొద్దు నుంచి ఏం మూసిపోవట్లేదు అనమాట మా అమ్మాయికి. సో ఇది రోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్. Bye bye.